ఇలా లంబాడీలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే లంబాడీలు ఒక పరంపర కొనసాగుతూ వస్తూ ఉన్నది. ఇలా బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపడంలో మేమందరం కూడా చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. విస్తరణలో లంబాడీలకు చోటు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఇరవై గిరిజన సంఘాలు ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు మంత్రివర్గ మంత్రివర్గంలో లంబాడీలకు చోటు ఇవ్వలేదన్న ఒక డిమాండ్తోని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ వేరు చేసి ఎస్టీ కమిషన్ని ఏర్పాటు చేయాలని, ఏదైతే గత ప్రభుత్వం తండాలని గూడాలని గ్రామ పంచాయతీలు చేసింది కానీ రెవెన్యూ లేకుండా చేసిన పరిస్థితులలో ఇలా ఎంతోమంది సర్పంచులు కానీ ఆ గ్రామాలు త ఆ యొక్క తండాలు ఇలా గ్రామ పంచాయతీలుగా పేరుకే ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా ఒక బల్ల లేదో కుర్చీ లేని పరిస్థితి ఉన్నది. రెవెన్యూ గ్రామ పంచాయతీలు గుర్తించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని, ఇలాంటి కొన్ని డిమాండ్లతోని ఇలా మేము ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా చాలా సభల్లో సమావేశాల్లో చెప్పడం జరిగింది. దాదాపు డెబ్బై ఎనభై నియోజకవర్గాల్లో లంబాడీలు గెలుపోటుని శాసించేటువంటి పరిస్థితుల్లో ఇలా కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్ ఓటేసి ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారని కూడా చెప్పడం జరిగింది. దానినే మేము ఈరోజు ఏదైతే వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ దసరా కంటే ముందే జరుగుతూ ఉన్నది, దసరాకి ఇలా మా విస్తరణ కంప్లీట్ అవుతుందని చెప్పి చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మేము ఇలా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా జరిగేటువంటి విస్తరణలో లంబాడీలకు చోటు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. గతంలో ఎంపీ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మేమందరం కూడా ప్రత్యక్షంగా పోయి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీని గద్దె దింపడంలో మేమందరం కూడా చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి మేము మీతోనే ఉన్నాం, మాకు కూడా న్యాయం చేయండి. దాదాపు యాభై లక్షల పైచిలుకున్నటువంటి సామాజిక వర్గానికి ఇలా మంత్రివర్గంలో చోటు లేకపోతే మేమందరం కూడా బాధపడుతూ ఉన్నాం. దానికి ఎందుకంటే ఇందిరాగాంధీ గారి నుంచి కూడా ఇలా లంబాడీలు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే లంబాడీలు ఒక పరంపర కొనసాగుతూ వస్తూ ఉన్నది. కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, లంబాడీలో ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఓన్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా దూరం కాలేదు. కాబట్టి మీ మీ కోరుతా ఉన్నాం, అధిష్టానం కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా చోటు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఇస్తారని కూడా అనుకుంటున్నాం, ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం. మొన్ననే పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు కూడా ఇలా గిరిజన శక్తి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారిని, ఏఐసీసీ అధ్యక్షులు ఖర్గే గారిని, A I C C general secretary K C Venugopal గారిని కూడా కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క దసరాకు సంబంధించినటువంటి జరిగేటువంటి మంత్రివర్గ విస్తరణలో లంబాడీలకు చోటు వస్తుందనే నమ్మకం ఉన్నది. దాన్ని నిలబెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతా ఉన్నాం.
అయితే మంత్రి పదవిలో విస్తరణలో భాగంగా ఇప్పుడు ఈ మీ సామాజిక వర్గానికి వస్తానని అనుకుంటా, ఒకవైపు చూసుకుంటే అక్కడ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి సీతక్క గారు కూడా మంత్రి పదవి హోదాలో ఉన్నారు. ఏం కోరుకుంటున్నారు ముఖ్యంగా?
ఇప్పుడు సీతక్క గారికి మంత్రి పదవి వచ్చిందని అంటే అది జనరల్ కోటాలో వచ్చింది.
పంచాయతీరాజ్ కానీ మహిళా శిశు సంక్షేమ శాఖలు కానీ ఏవైతే అక్క విధులు నిర్వహిస్తూ ఉన్నారో అవన్నీ కూడా జనరల్ కోటాకు సంబంధించింది. అదేవిధంగా అక్క ఇవాళ ఒక వర్గానికో ఒక సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్ కాదు. ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నటువంటి ఒక మహిళా నేతగా తనని మంత్రివర్గంలో తీసుకున్నారు తప్ప ఇలా గిరిజన నేతగా కాదు. అది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మేము కోరుతా ఉన్న లంబాడీలు ఇలా రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి మూడు వేల చిల్లర ఇలా మూడు వేల దాదాపు పైచిలకు ఇలా గ్రామ పంచాయతీలు తండాలు గూడాలు ఉన్నాయి కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు లంబాడీలకు చోటిస్తే మేమేందరమే వెళ్ళి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఎంపీ ఇలా సర్పంచ్ని, ఎంపీటీసీని, జెడ్పీసీ జెడ్పీటీసీని, కౌన్సిల్ని గెలిపించడంలో కూడా మేము కూడా కీలక పాత్ర పోషిస్తామని కూడా చెప్తా ఉన్నాం.
దసరా తర్వాత
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని ఇలా సానుకూలంగా నిర్ణయం తీసుకొని మా యొక్క జాతికి న్యాయం చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
అంటే మంత్రి పదవుల విస్తరణలో భాగంగా మీ సామాజిక వర్గానికి ఖచ్చితంగా పదవి వస్తుందని ఆశిస్తున్నారా, లేకపోతే ముందు ముందు మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు దసరా తర్వాత స్థానిక ఎన్నికలు కూడా రాబోతుంది.
ఈరోజు ఈ సమావేశం అయిపోయిన తర్వాత రేపటి నుంచి అన్ని ఉమ్మడి జిల్లాల్లో అయితే మిగతా తొమ్మిది ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కూడా ఇవాళ ఒకరు ఒకటే రోజు రెండు మూడు జిల్లాలు ఇలా అన్ని గిరిజన సంఘాలు కలుపుకొని కూడా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం, నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ఢిల్లీకి కూడా వెళ్ళి ఇలా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులను కూడా కలిసి మరొకసారి కూడా విన్న విన్నవించేటువంటి కార్యాచరణ కూడా రూపొందిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ తీర్మానాలని ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి లంబాడీలకి ఖచ్చితంగా ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో వస్తారని నమ్మకం ఉంది, ఇస్తారనే నమ్మకం ఉంది. దాన్ని నిలబెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అని చెప్పి కోరుతా ఉన్నాం.
అంటే ప్రభుత్వం ఏర్పడి దాదాపు తొమ్మిది నెలలు గడుస్తుంది. ఏ విధంగా ఉంది ఇక్కడ ఎస్టీల పరంగా, లంబడీల పరంగా ప్రభుత్వం ఏ విధంగా ఉందని?
బాగా పనిచేస్తూ ఉన్నది. ఇప్పటికే ఇవాళ జనవరి ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసి ఇలా ఫిబ్రవరి పదిహేనున మా సేవాలాల్ మహారాజ్ జయంతి ఏదైతుందో చాలా కాలంగా ఉన్న డిమాండ్ని ఇలా ఆప్షన్ హాలిడేగా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా కోటి రూపాయలు ఉన్న బడ్జెట్ని రెండు కోట్లు కూడా చేయడం జరిగింది. దాని తర్వాత కూడా చాలా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఉన్నాయో గిరిజన సంబంధించి కూడా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల కాలంలో నెరవేరుస్తుందని నమ్మకం మా మీద ఉన్నది.